ముందుగా అందరికి నమస్కారాలు. ఈరోజు తొమ్మిదవ తరగతి నుండి ధర్మబోధన పాఠం నుండి నాలుగు పద్యాలు, కవి నన్నయ్య భట్టు. ఉద్దేశ్యం: మానవులు చేసే ప్రతి పనికి, ప్రతి సంకల్పానికి వారి అంతరాత్మ అసలైన సాక్షి. అంతరాత్మను చంపుకుంటే మనిషి తనను తాను వంచించుకున్నట్లే అవుతుంది. గృహస్థ ధర్మాన్ని, సంతాన ప్రాధాన్యాన్ని, సత్యం గొప్పతనాన్ని గురించి చెప్పడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. మొదటి పద్యం. విమల యశోనిధి పురుష వృత్తమెరుంగుచునుండు చువే వేదముల్ పంచభూతములు ధర్మవు సంధ్యలు అంతరాత్మయున్ యముడును చంద్ర సూర్యులు సహనంబు రాత్రియున్ నన్మోహ పదార్థములు వేయుండగా నరుడు తక్కు నేర్చునే తన్ను మృత్యులిన్. భావం: నిర్మలమైన కీర్తికి నిధి వంటి వాడా దుష్యంత మహారాజా, వేదాలు, పంచభూతాలు, ధర్మము, ఉదయము, సాయంత్రము అనే సంధ్యా సమయాలు, హృదయము, యముడు, చంద్రుడు, సూర్యుడు, పగలు, రాత్రి అనే మహాపదార్థాలు మానవుల ప్రవర్తనను ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాయి సుమా. ఆ మహాపదార్థాలు ఉండగా మానవుడు తనను తానే వంచించుకోగలడా? తాను చేసిన దాన్ని దాచుకోగలడా? దాచుకోలేడా అని భావం. పద్యం రెండో రెండో పద్యం. ధర్మార్థ కామ సాధకుపకరణంబు గృహనీతి విద్యకు గృహము విమల చారిత్ర శిక్షకాచార్యకం అన్వయ స్థితికి మాలంబు మూలంబు సద్గతికి నూతన గౌరవంబును ఏకాకారణమున్నత స్థితి గుణములు కాకరము హృదయ సంతోషమునకు సంజనకంబు భార్య చూవె భర్తకు ఒండ్లు కావు ప్రియము. ఎట్టి ఘట్టములను ఎట్టి ఆపదలను ఎట్టి తీరములను ముట్టబడిన వంతలెల్ల బాయునింతుల ప్రజలన్ననరు చూడగనిన జనులకెందు. మూడు మూడో పద్యం. విపరీత ప్రతిభాషలేమిటికి ఉర్వీనాద ఈ పుత్రగాత్ర పరిష్వంగ సుఖంబు చేకొనుము ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరంబు చందనమును చంద్ర జ్యోత్స్న యుగం ఇంబుంత్ర ఇంపుత్రగాత్ర పరిష్వంగమునట్లు జీవులకు హృదయంబే కడున్ సీతమే.
రెండో పద్యం భావం. ధర్మము, అర్థము, కామము అనే పురుషార్థాలను సాధించడానికి భార్య అనువైన సాధనం. గృహనీతి అనే విద్యకు నిలయమైనది. మంచి శీలాన్ని గురించి ప్రబోధించే గురుస్థానం. వంశవృద్ధి చెందడానికి ఆధారమైనది. ఉత్తమ గతులు పొందడానికి ఊతకర్ర. గౌరవానికి ముఖ్య కారకురాలు. ఆదర్శప్రాయమైన శాశ్వతమైన మణుల వంటి గుణాలకు భార్య నిలయమైనది. భర్త హృదయానికి భార్య మాత్రమే ఆనందాన్ని కలిగిస్తుంది. ఇంటి యజమానికి ఇల్లాలు కంటే ఇంపైనది వేరొకటి లేదు. భార్య పిల్లలను ఆప్యాయంగా చూసుకునే వారికి ఎక్కడైనా, ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎటువంటి ఆపదలోనైనా, ఏ తీరాలలోనైనా చుట్టుముట్టిన దుఃఖాలన్నీ తొలగిపోతాయి. నాలుగు. నుతజల పూరితమ్ములకు నూతులు నూరిటి కంటే సున్నుతవ తముక బావి మేలు. మరి బావులు నూరిటి కంటే నొక్క సత్క్రతువు పదివేలు. తత్క్రతు శతంబు కంటే సుతుండు మేలు. తత్సుత శతంబు కంటే నొక్క సునుత వాక్యము మేలు చూడగన్. భావం: సత్యవాక్యాన్ని పరిపాలించే నియమం గల ఓ రాజా, మంచినీటితో నిండిన వంద చెడు బావుల కంటే ఒక దిగుడు బావి మేలు. అలాంటి దిగుడు బావులు నూరిటి కంటే ఒక యజ్ఞం మంచిది. అటువంటి వంద యాగాల కంటే ఒక పుత్రుడు మేలు. అటువంటి వంద మంది పుత్రుల కంటే ఒక సత్యవాక్యం చాలా గొప్పది.